Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. మీ దగ్గర ఉన్న కాయిన్స్ని మీరు స్టోర్ చేసుకోవడానికి ఇలాంటి కాయిన్ ఆల్బమ్ అనేది ఉంటుందండి. ఈ కాయిన్ ఆల్బమ్స్ అనేవి మా దగ్గర ఉన్నాయి. ఎవరికైనా ఈ కాయిన్ ఆల్బమ్స్ కావాలంటే మీరు మాకు వాట్సాప్ పెట్టినట్లయితే నేను అవి మీ అడ్రస్కి కొరియర్ చేస్తామండి. ఈ ఫైల్ ఒక్కొక్కటి మూడు వందల యాభై రూపాయలండి. ఎవరైనా సరే మీకు కావాలంటే మీరు మాకు ఫోన్పే చేసినట్లయితే మీ అడ్రస్కి మేము వాటిని కొరియర్ అనేది చేయడం జరుగుతుంది. ఈరోజు వీడియోలో నేను చెప్పబోయేది ఏంటంటే, మీ దగ్గర ఉన్న నీ రేర్ కాయిన్స్ని మీరు ఎలా అయితే భద్రపరచుకోవాలో, వాటిని ఫైల్లో జాగ్రత్తగా ఎలా ఉంచుకోవాలో ఈరోజు నేను చూపించడం అయితే జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే ఇక్కడ వీడియోలో మీకు కనిపిస్తున్నాయి కదా కాయిన్స్. వీటిని మనం ఇలా చాలా జాగ్రత్తగా భద్రపరచుకోవాలండి. ఇలా భద్రపరచుకున్నట్లయితే ఈ కాయిన్స్ అనేవి మనకి ఎప్పటికీ కూడా పాడవకుండా ఉంటాయండి. ఈ కాయిన్ ఆల్బంలో మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ని మీరు ఇలా జాగ్రత్తగా భద్రపరుచుకున్నట్లయితే అవి ఎప్పటికీ కూడా పాడవకుండా జాగ్రత్తగా ఉంటాయండి. యాక్చువల్గా కాయిన్స్ ఫోటోలు పెట్టేటప్పుడు వీడియోలు అయితే పెట్టకూడదండి. మీలో చాలామంది తెలియక ఏం చేస్తారంటే కాయిన్స్ ఫోటోలు పెట్టేటప్పుడు ఫోటోలు పెట్టండి అంటే వీడియోలు పెడుతున్నారు. నిజానికి వీడియోలు పెట్టకూడదండి. వీడియో పెట్టడం వల్ల మనకు అసలు ఏమీ తెలియదు. మీ దగ్గర ఉన్న కాయిన్స్ మీరు ఒక్కో కాయిన్ ఫోటో పెట్టినట్లయితే దానికి ఎంత ధర అయితే ఉంటుందో నేను మీకు వాట్సాప్లో రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీలో చాలామంది కాయిన్స్ అనేవి పెడుతున్నారు, కానీ పెట్టిన తర్వాత మీ కాయిన్స్ ఎంత రేటే ఉంటాయంటే చాలామంది ఏంటంటే బాధపడిపోతున్నారు. ఫేక్ వాళ్ళు అయితే మీ దగ్గర డబ్బులు కొట్టేయడానికి, మిమ్మల్ని మోసం చేయడానికి వాళ్ళు ఏం చేస్తారంటే మీ దగ్గర ఉన్న కాయిన్ యాభై వేలు, లక్ష రూపాయలు, రెండు లక్షలు అట్లా ఉంటుందని అబద్ధాలు అయితే చెప్పడం జరుగుతుందండి. చాలామంది ట్రాక్టర్ నోట్లు కూడా పెట్టి ఉన్నారండి. ఆ ట్రాక్టర్ నోట్లకి పెద్ద వాల్యూ అనేది ఏమీ కూడా లేదు. ట్రాక్టర్ నోటు కండిషన్ బాగుంటే యుఎన్సీలో ఉంటే పదిహేను రూపాయలు కూడా వస్తాయండి. అది కండిషన్ బట్టి. కొన్ని కొత్త నోట్లు ఉన్నాయి. కొత్త నోట్లు ట్రాక్టర్ నోట్లు ఫస్ట్ వచ్చినాయి పాత నోట్లు అండి. ఆ పాత నోట్లు అయితే యుఎన్సీలో పదిహేను రూపాయలు ఉంటాయి. కొత్త ట్రాక్టర్ నోట్లు అయితే యుఎన్సీలో పన్నెండు రూపాయలు ఉంటాయండి. అయితే వాటి ధర ముందు ముందు పెరుగుతుంది, కానీ ఇప్పుడు ప్రజెంట్ అయితే వాటి మార్కెట్ వాల్యూ అదేనండి. మీరు వాటిని జాగ్రత్తగా దాచుకున్నట్లయితే ఒక నాలుగైదు సంవత్సరాల తర్వాత వాటికి ఇంకా కొంచెం వాల్యూ కొంచెం వాల్యూ అంటే మా అయితే ఒక్కో నోటుకి పది రూపాయలండి. అంతకు మించి ఏం పెరిగేంత అవకాశం అయితే లేదు. కాయిన్స్లోనే కొన్ని రేర్ కాయిన్స్ ఉంటాయండి. ఆ రేర్ కాయిన్స్కి మాత్రమే వేలల్లో లక్షల్లో డబ్బులు అయితే వచ్చే అవకాశం అనేది ఉంటుంది. సాధారణ కాయిన్లకైతే అంత ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం అనేది ఉండదు.
మీకు ఎవరికైనా కాయిన్స్ కలెక్ట్ చేయాలనే హాబీ ఉండి కాయిన్స్ని కనుక కలెక్ట్ చేసుకుని జాగ్రత్తగా దాచుకోవాలనుకుంటే ఇలాంటి ఫైల్లో మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్స్ని మీరు భద్రపరుచుకున్నట్లయితే మీ దగ్గర ఉన్నటువంటి కాయిన్లు ఎప్పటికీ కూడా పాడవకుండా అలాగే ఉంటాయండి. మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్న coin five rupees Nehru coin అండి. ఈ కాయిన్ కండిషన్ అనేది కొంచెం బాగుంది. దీన్ని నేను నలభై ఐదు రూపాయలు కొన్నానండి. అంటే కాయిన్ కండిషన్ బాగుంది కాబట్టి దీన్ని నేను నలభై ఐదు రూపాయలు కొనడం జరిగింది. అంటే కండిషన్ బాగుంటేనే దానికి కొంచెం ఎక్కువ రేట్ వస్తుందండి. కండిషన్ బాగోకపోతే నెహ్రూ కాయిన్ వాల్యూ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు ఉంటుందండి. అదే ఇందిరాగాంధీ కాయిన్ వాల్యూ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలండి. అదే యుఎన్సి యుఎన్సి కండిషన్లో ఉంటే దానికి యాభై రూపాయలు కూడా వస్తాయండి. యుఎన్సి అంటే అన్సర్క్యులేటెడ్ కాయిన్ అండి. మీలో చాలామందికి ఏంటంటే యుఎన్సి అంటే తెలియదు. యుఎన్సి అంటే ఏంటంటే అన్సర్క్యులేటెడ్ కాయిన్. నేను యాక్చువల్గా ఈరోజు వీడియోలో యుఎన్సి కాయిన్ల గురించి చూపిద్దాం అనుకున్నానండి, కానీ మాకు కుదరలేదు. కొంచెం పని ఒత్తిడి వల్ల కుదరక ఆ వీడియో అనేది చేయలేకపోయాను. నాకు టైం ఉన్నప్పుడు నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా యుఎన్సి కాయిన్స్ని మనం ఎలా కలెక్ట్ చేసుకోవాలి, ఎలా అయితే మనకి యుఎన్సి కాయిన్లు బ్యాంకు నుంచి తీసుకోవాలో నేను ఒక బ్యాగ్ కూడా తీసుకొచ్చానండి. ఆ బ్యాగ్ ఓపెన్ చేసి నెక్స్ట్ వీడియోలో మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్న ఈ coin Chhatrapati Shivaji star coin అండి. అంటే హైదరాబాద్ మింట్ కాయిన్. కాకపోతే ఈ కాయిన్ ఏంటంటే కొంచెం డ్యామేజ్ అనేది ఉందండి, లైట్గా డ్యామేజ్ అనేది ఉంది. ఇది ఛత్రపతి శివాజీ కాయిన్. ఇది ఒకటి మాత్రం ఏంటంటే రేర్ కాయిన్. మీలో చాలామందికి తెలియక శివాజీ కాయిన్లో చాలా కాయిన్లు ఫోటోలు పెడతా ఉంటారండి. ఛత్రపతి శివాజీ కాయిన్లో స్టార్ ఉన్న కాయిన్ మాత్రమే విలువైనది. ఇక మిగతా కాయిన్లు అన్నీ కూడా నార్మల్ కాయిన్ కేటగిరీలో ఉంటాయి. ఇది కూడా ఛత్రపతి శివాజీ కాయినేనండి. కాకపోతే దీనికి కండిషన్ కొంచెం లో, అంటే నీట్గా లేదు కాయిన్. ఈ కాయిన్ ఎలా ఉందంటే కొంచెం మరకలు పడి ఉంది. ఇది ఛత్రపతి శివాజీ కాయిన్. ఇది రేర్ కాయిన్ కేటగిరీలో ఉంటాయండి. మనకి ఛత్రపతి శివాజీ కాయిను, నేషనల్ క్రా క్రాఫ్ట్ సైన్స్ కాయిను, కొన్ని కాయిన్స్ అనేవి రీసెంట్గా నిన్న నా వీడియోలో కూడా కొన్ని కాయిన్లు చూపించానండి డైరెక్ట్గా. అవి మాత్రం రేర్ కాయిన్స్ అండి. అలాంటి రేర్ కాయిన్స్ ఉన్నట్లయితే మీకు వెంటనే ఒక రోజులో సేల్ అయిపోతాయండి. కామన్ కాయిన్స్ కూడా సేల్ అవుతున్నాయి, కానీ కామన్ కాయిన్స్కి ధర అనేది చాలా తక్కువ అండి. మీలో చాలామందికి తెలియక ఫేక్ వీడియోలు చూసి ఏమనుకుంటున్నారంటే మీరు ఈ కాయిన్స్ అన్నీ కూడా అంతే వాల్యూ ఉంటాయని అనుకుంటున్నారండి. ఫేక్ కాయిన్స్ the ఫే నార్మల్ కాయిన్స్కి అయితే అంటే కామన్ కాయిన్స్ కామన్ కాయిన్స్కి రేట్ అనేది చాలా తక్కువ అండి. ఇకపోతే ఫేక్ కాయిన్స్ కూడా ఉంటాయండి. ఫేక్ కాయిన్స్ అనేవి కూడా చాలా తక్కువ, అసలు కొనరండి. ఎవరైనా ఇలా ఉంటే ఈ శాంపిల్ కావాలనుకునే వాళ్ళు వాటిని వంద రూపాయలు యాభై రూపాయలకి అట్లా కొనేవాళ్ళు కూడా ఉంటారు. కొన్ని ఫేక్ కాయిన్స్ మూడు వందలు నాలుగు వందలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే అవి రేర్ కాయిన్స్ కొనలేని వాళ్ళు ఏంటంటే కొంతమంది వాళ్ళ కాయిన్స్ మీద ఉన్న హాబీతో అంటే ఇష్టంతో ఆ ఫేక్ కాయిన్లు కూడా మూడు వందలు నాలుగు వందలు కొని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారండి. అవి ఏంటంటే మా జనరల్ వాళ్ళు చూసినప్పుడు అవి రియల్ కాయిన్స్ అనుకుంటారు. కానీ కేవలం కాయిన్స్ గురించి తెలిసిన వాళ్ళు మాత్రమే ఆ కాయిన్ అనేది రే రియల్ కాయినా ఫేక్ కాయిన్ అనేది గుర్తించగలరండి. నేను మళ్ళీ ఇంకోసారి రిపీట్ చేస్తున్నానండి, చాలామంది ఆన్లైన్ సైట్లలో ఫేక్ కాయిన్లు కొని మోసపోతున్నారండి. దయచేసి మీరు ఎవరో కూడా ఆన్లైన్లో కాయిన్లనే కొనొద్దండి. ఫేస్బుక్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ లేదా ఇంకా అమెజాన్ సైట్లలో కానీ ఆలీబాబా సైట్లు అని ఉంటాయండి. వీటిలో వీటిలో మీరు ఎక్కడా కూడా ఫేక్ కాయిన్లు అనేవి మీరు కొనొద్దండి. ఎందుకంటే ఆ ఫేక్ కాయిన్లు అనేవి చూడటానికి అచ్చం నిజమైన కాయిన్లాగే ఉంటాయి. కానీ తర్వాత కొన్న తర్వాత మీరు మోసపోతారు. మీరు ఎవరైనా సరే మీ దగ్గర ఉన్న కాయిన్స్ని నాకు వాట్సాప్ పెట్టినట్లయితే నేను మీ దగ్గర ఉన్న కాయిన్స్కి ఎంత ధర అనేది ఉంటుందో చూసి చెప్పడం అనేది అయితే జరుగుతుందండి. ఇప్పుడు లైట్ ఫెయిల్ అవ్వడం వల్ల ఈ వీడియోలో క్లారిటీ అనేది లేదండి. నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ వీడియోలో మీకు చూ కనిపిస్తున్నాయి కొన్ని ఎర్రర్ కాయిన్స్ అండి. దీనిలో కొన్ని ఎర్రర్ కాయిన్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇదేమో కటింగ్ ఎర్రర్ అయింది, దీనికి కూడా కటింగ్ ఎర్రర్, ఇంకో కాయిన్ కూడా కటింగ్ ఎర్రరు. ఇలా ఈ కాయిన్స్ అన్నీ కూడా ఏంటంటే ఇది చిన్న చిన్న ఎర్రర్, ఎడ్జ్ కటింగ్ అని ఇలా ఎర్రర్ కాయిన్లు కూడా ఉంటాయండి. వీటిలో ఎర్రర్ అనేది ఎక్కువ ఉన్నట్లయితే ఎంత ఎక్కువ ఎర్రర్ ఉంటే ఆ కాయిన్కి అంత ఎక్కువ ధర అనేది ఉంటుందండి. రెండు సైడ్లు కూడా ఒకే ప్రింట్ పడిన టూ రూపీస్ కాయిన్స్ కూడా ఉంటాయండి. ఆ కాయిన్ని లక్కీ కాయిన్ అని అంటారు. మీ ఎవరి దగ్గర అయినా అలాంటి కాయిన్లు ఉన్నట్లయితే మాకు వాట్సాప్ చేయండి, వాటికి ఎంత ధర వస్తుందో చెప్తాను. అలాంటి కాయిన్లు ఉంటే మేమే డైరెక్ట్గా కొంటామండి. మేము కామన్ కాయిన్స్ కూడా మొన్నటి వరకు కొన్నామండి. కొంతమంది ఏంటంటే వీళ్ళు ఎవరి దగ్గర కాయిన్స్ కొనట్లేదని అట్లా మా యూట్యూబ్ ఛానల్ కింద కామెంట్లు పెట్టారండి. నేను ఇప్పటి వరకు ఇరవై మంది దగ్గర అయితే కాయిన్స్ అనేవి కొనటం జరిగిందండి. కాకపోతే వాళ్ళల్లో ఒకే ఒక ఆయన మాత్రం ఆయన వీడియో తీసుకొని ఇచ్చారు, ఫోటో తీసుకొని ఇచ్చారు. ఆయన కూడా డైరెక్ట్గా వీడియోలో చెప్పారు, మా మా దగ్గర కాయిన్లు కొన్నారని చెప్పారు. కానీ ఇప్పుడు వచ్చే వాళ్ళు ఏంటంటే అందరూ కూడా ఎవరు కూడా వాళ్ళని ఫోటో తీసుకుంటానన్నా కూడా సిగ్గుపడిపోతున్నారండి. అందుకని మేము ఎవరిని కూడా ఫోటోలు అనేవి ఏమీ తీసుకోలేదు. అయితే వాళ్ళ దగ్గర కాయిన్లు అయితే మేము కొనటం అయితే జరుగుతుంది. నేను కొన్న కాయిన్లు అనేవి మీకు నెక్స్ట్ వీడియోలో కానీ తర్వాత వీడియోలో కానీ ఒక ప్యాకెట్లో మొత్తం కూడా దాచి ఉంచానండి. అవన్నీ కూడా మీకు చూపించడం అయితే జరుగుతుంది. మేమైతే కామన్ కాయిన్స్ కూడా కొంటున్నామండి. కాకపోతే కామన్ కాయిన్స్కి రేట్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందుకని ఏంటంటే చాలామంది కూడా తెచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారండి. ఇప్పటి వరకు మా దగ్గరికి ఒక యాభై మంది వస్తే వాళ్ళల్లో కేవలం ఇరవై మంది మాత్రమే వారి దగ్గర కాయిన్స్ని మాకు అమ్మటం జరిగింది. మిగతా థర్టీ మెంబర్స్ కూడా అంటే ముప్పై మంది కూడా వాళ్ళ దగ్గర కాయిన్స్ని అమ్మకుండానే వెళ్ళిపోయారండి. ఎందుకంటే వాళ్ళ ఫేక్ యూట్యూబ్లో చూసి వాటికి లక్షలు ఇలా పది లక్షలు ఇరవై లక్షలు వస్తాయని అనుకున్న వాళ్ళు కూడా ఉన్నారండి. నాకైతే ఇంకో యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆ యూట్యూబ్ ఛానల్ అయితే ఒక బ్రదరు చూసి నాకు వాట్సాప్ పెట్టాడండి. ఆయన పెట్టిందన్నీ కూడా ఇరవై పైసలు, పది పైసలు, ఐదు పైసలు బిళ్ళలు పెట్టాడండి. ఆయన నాకేం అడిగాడంటే ఇవన్నీ కూడా నాకు యాభై లక్షలు అయితే అమ్మేస్తానన్నా అన్నాడండి. అసలు ఐదు పైసలు పది పైసలు కాడికి పెద్ద వాల్యూ అనేది ఏమీ లేదండి. తెలియక ఏంటంటే చాలామంది మరి ఎక్కడ చూస్తున్నారో ఎవరి వీడియోలు అయితే చూస్తున్నారో కానీ వీళ్ళు ఆ మామూలు ఐదు పైసలు, పది పైసలు, ఇరవై పైసలు పావలాలు చూసి వీటన్నిటికీ కూడా యాభై వేలు వస్తాయి, లక్ష వస్తాయి, కోటి రూపాయలు వస్తాయి అని అట్లా అనుకుంటున్నారండి. దయచేసి మీరు మీ దగ్గర కాయిన్లు అమ్మాలంటే ఎగ్జిబిషన్కి కూడా వెళ్ళొచ్చండి. నేను ఆ ఎగ్జిబిషన్ డేట్లు అనేవి చెప్తాను. మీలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఆ ఎగ్జిబిషన్కి కూడా వెళ్ళినట్లయితే మీకు కూడా అక్కడ జరిగేది ఏంటి, అసలు రియల్గా ఏ కాయిన్ ఎంత వాల్యూ ఉంటుందని మీరు లైవ్లో చూడొచ్చండి. మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే నేను కాయిన్ ఎగ్జిబిషన్ జరిగే ప్లేసెస్ కూడా చెప్తానండి. మీరు అక్కడికి రావచ్చు, మీ దగ్గర ఉన్న కాయిన్స్ని అమ్ముకోవచ్చు. లేదా అక్కడ కలెక్షన్ చేసుకోవాలన్నా కూడా అక్కడ చాలా రకాల కాయిన్స్ ఉంటాయి. అక్కడికి ఓన్లీ అమ్మడానికే కదండి, కొంతమంది కొనడానికి కూడా వస్తారు. ఇలా కాయిన్స్ పెట్టుకునే ఫైల్స్ కూడా అక్కడ ఉంటాయి, ఇంకా హోల్డర్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా కాయిన్ కలెక్టర్స్కి కానీ బయ్యర్స్కి కానీ అవన్నీ కూడా ఉపయోగపడేయనండి. ఎందుకంటే వీటిలో మనం స్టోర్ చేసుకోవడం వల్ల మన దగ్గర కాయిన్స్ అనేవి ఎప్పటికీ కూడా పాడవకుండా ఉంటాయి. మా దగ్గర ఇంకా ఈ కాయిన్ ఫైల్స్ అనేవి ఉన్నాయండి. మీ ఎవరికైనా సరే ఎలాంటి కాయిన్ ఫైల్స్ కావాలంటే మీరు మాకు వాట్సాప్ పెట్టండి. దాని ధర ఎంతో నేను మీకు చెప్తాను. ఆ రేట్ అనేది మీకు ఇష్టం అయితే నేను మీకు ఆ ఫైల్ని కొరియర్ చేస్తానండి. కొరియర్ ఛార్జెస్ మీరే ఇవ్వాలండి, ఎందుకంటే నేను కొనుక్కొచ్చిన రేటుకే మీకు ఇస్తాను. ఆ కొరియర్ ఛార్జ్ అనేది మీకు ఎక్స్ట్రా అవుతుందండి. మీకు ఎవరికైనా ఇష్టం అయితేనే మాకు కాల్ చేయండి.
మీరు వాట్సాప్ పెట్టినప్పుడు మీకు కాయిన్ రేట్లు అనేవి నేను రిప్లై ఇస్తానండి. మీకు ఇష్టమైతే మీరు ఆ రేట్లు చూసుకోండి, లేదా మీరు చాలామంది రేట్లు తెలుసుకోవాలనుకున్నా కూడా మీరు మీ కాయిన్స్ కానీ నోట్లు కానీ మాకు వాట్సాప్ పెట్టినట్లయితే నేను అవి ఎంత రేటు ఉంటాయో మీకు చెప్పడం జరుగుతుంది. రేపటి వీడియోలో వేరే దాని గురించి ఏదైనా చెప్తాను మిత్రులారా. దయచేసి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చెప్పేవన్నీ కూడా బుక్కులో ఉన్న రేట్లు ప్లస్ కాయిన్ బయర్స్ కొనే రేట్లేనండి మేము చెప్పేది. మీలో చాలామంది ఇప్పటివరకు ఏంటంటే ఫేక్ వీడియోలు చూసిన వాళ్ళు ఈ కాయిన్కి ఐదు లక్షలు ఉంటుంది, ఈ కాయిన్ పది లక్షలు ఉంటుంది అట్లా అనుకుంటున్నారండి. అసలు ఐదు పది లక్షలు వచ్చే కాయిన్లు లేవండి. అంటే ఐదు లక్షలు వచ్చే కాయిన్ ఉంది, కానీ అది ఒకే ఒక్క కాయిన్. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది George King sixth half silver coin, Bombay mint coin అండి. కేవలం అదొక్కటి మాత్రమే విలువైనది. అది ఐదు లక్షలు ఉంటుందండి దాని ధర. ఇక మిగతా కాయిన్లు అన్నీ కూడా కొన్ని కాయిన్లు ఐదు వేలు ఉండేవి ఉన్నాయి, పదివేలు ఉండేవి ఉన్నాయి, యాభై వేలు ఉండేవి ఉన్నాయి, లక్ష రూపాయలు ఉండే కాయిన్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు తెలియాలంటే మీరు మా వీడియోస్ని జాగ్రత్తగా చూసినట్లయితే ఏ కాయిన్ ఎంత రేటు ఉంటుందో మీరు తెలుసుకోవచ్చండి. ఇప్పుడు మీరు చాలామంది కూడా ఒక్క కాయిన్ పెట్టేసి ఈ కాయిన్ సేల్ చేయాలని వాట్సాప్ పెడుతున్నారండి. ఒక్క కాయిన్ రెండు కాయిన్ ఉంటే అవి ఎలా సేల్ అవుతాయండి? ఏదో మనకి రేర్ కాయిన్లు అనుకోండి, అవి ఒక్క కాయిన్ ఉన్నా సేల్ అయిపోతుంది. చాలామంది కామన్ కాయిన్లు పెట్టేసి ఇవి సేల్ అయిపోవాలంటున్నారు. సేల్ అవు అవుతాయి కానండి, వాటికి ఎక్కువ ధర అనేది రాదు. మీలో చాలామంది ఏంటంటే వాటికి ఎక్కువ ధర అనేది రాదు అనగానే ఏంటంటే మీరు చాలా బాధపడిపోతూ ఉంటారు. మేము ఎప్పటి నుంచో ఈ కాయిన్లు చాలా దాచుకున్నాము, వీటికి ఒక ఐదు లక్షలు రావా, పది లక్షలు రావా అని ఫోన్ చేసే వాళ్ళు కూడా ఉన్నారండి. దయచేసి ఫస్ట్ కాయిన్ల గురించి తెలుసుకోండి. తెలుసుకున్నాక వాటి ధర గురించి కూడా మీరు తెలుసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో నేను యుఎన్సి కాయిన్ల గురించి, యుఎన్సి కాయిన్లు డైరెక్ట్గా అయితే చూపిస్తానండి ఎలా కలెక్ట్ చేసుకోవాలో. ఓకే, thank you మిత్రులారా.